హాయ్ అండి, ఆరు ఏడు నెలల పాప ఫ్రాక్ అయితే చూపిస్తున్నాను. అంబ్రెల్లా ఫ్రాకు చూసేయండి. ఇవి వచ్చేసి బేబీ హ్యాండ్స్ అయితే రెడీ చేసి పెట్టాను. సో ఇక్కడ షోల్డర్ దగ్గర కట్ చేయాలి ముందుగానే. చూసారా, ఈ కటింగ్ వీడియో కావాలంటే ఉంది చూడండి, నా వీడియోస్లో చూసేయండి. సో ఇలా పెట్టి ఇలా కుట్టడమే ఇంకా. సో ఇక్కడ అయితే కట్ చేసుకోవాలండి. ఇలాగా ఈ షోల్డర్ దగ్గర కట్ చేసి ఇంకా మోడల్ హ్యాండ్స్ కదండి ఇవి. సో చూసారు కదా, ఇంకా మోడల్గా పెట్టమని అన్నారు వాళ్ళు కస్టమర్స్, అందుకోసమే ఈ బేబీ హ్యాండ్స్ అయితే పెట్టాను. సో ఇలా కుట్టు వేసుకోవాలి. చూసారా, ఇలాగా చాలా ఈజీగా అయితే కుట్టుకోవచ్చు. మీ పిల్లలకి మీరు కూడా కుట్టుకోండి, చాలా బాగుంటుందండి ఈ ఫ్రాకు. సో చూసారా, ఇలాగా కుట్టేసుకొని ఫ్రంట్ వచ్చేసి ఇది కుడుతున్నాను ఫ్రంట్. ఇప్పుడు వచ్చేసి ఈ హ్యాండ్ ఇలా పెట్టుకోవాలండి, సీదా వైపున ఇలా పెట్టేసుకొని. సో మరి వచ్చేసి ఇలా సర్దుకొని అయితే ఇలా నీట్గా అయితే కుట్టుకోవాలి. చాలా ఈజీగా అయితే కుట్టుకోవచ్చు, టైం ఎక్కువ పడదండి. సో చూసారు కదా, ఇలాగైతే కుట్టాలి. ఇంకా కుట్టిన తర్వాత మనం ఇలా తీసేసుకొని ఇంకా ఇక్కడ సైడ్ అంతా సర్దేసుకొని మనం చూసుకోవాలండి సైజు ఎంత ఉంది ఏమనేది. చూసుకున్న తర్వాత ఇలాగా కుట్టు అయితే వేసుకుంటే సరిపోతుంది. సో ఇలా రౌండ్గా అయితే ఒక కుట్టు వేసుకోవాలి. ఇంకా స్వీట్ హార్ట్ నెక్ అయితే పెట్టాను. సో ఇది ఇలా తీసేసుకోవాలి చూడండి. సో సింపుల్గా స్వీట్ హార్ట్ నెక్ అయితే పెట్టాను చూసారా. ఇలా ఇలా అయితే ఇంకా తిప్పేసుకోవాలి చూడండి. ఇలా ఇలా నీట్గా సర్దుకొని అయితే కుట్టాలండి. దీనికి స్టోన్స్ వచ్చాయి, అడ్డు పడుతున్నాయి, అందుకే తీసేసి తీసేసి కుడుతున్నా చూడండి. ఇలా రౌండ్గా ఇలా తీసేసుకొని ఇంకా రౌండ్ మొత్తం కుట్టడమేనండి. ఇంకా చాలా ఈజీ. ఇంకా ఆరు ఏడు నెలల పాపకి సరిపోతుంది ఇది. చూసారా, ఇలా రౌండ్గా అయితే కట్ కుట్టేయాలి. ఇలాగా చాలా ఈజీగా అయితే రెడీ అయిపోతుంది ఫ్రాకు, అంబ్రెల్లా ఫ్రాకు చూడండి. ఇంకా ఈ సైడ్ ఇప్పుడు ఈ పార్ట్ అయితే కుట్టేసాం కదండి, సేమ్ అలాగే పెట్టేసుకొని మరి ఇలా కుట్టేసుకోవాలి. సో ఇది కుట్టిన తర్వాత ఫ్రంట్ ఇలా వచ్చేసి మళ్ళీ ఇలా పెట్టేసి ఇంకా చూడండి, హ్యాండ్స్ అయితే ఫస్ట్ స్టిచ్చింగ్ చేసుకోవాలి. షార్ట్లో అయితే పెట్టాను హ్యాండ్ స్టిచ్చింగ్ అయితే, చూసేయండి ఎవరికన్నా కావాలంటే. ఇలాగ అయితే చూడండి. ఇంకా ఇప్పుడు ఇలాగ అయితే ఇంకా సర్దుకొని అయితే నీట్గా కుట్టుకోవాలండి, సరిపోతుంది. ఇంకా చూడండి, ఇలా చూసుకుంటూ ఇంకా సర్దుకుంటూ అయితే కుట్టాలి. ఇది క్లాత్ వచ్చేసి లైనింగ్ క్లాత్, పాలిస్టర్ కాబట్టి కొంచెం సాగుతుంది, అందుకే ఇలా నీట్గా అయితే సర్దుకొని అయితే కుట్టుకుంటే సరిపోతుంది. మనం సర్దుకోవడానికి రాకోకుంటే పిన్నులు ఉంటాయండి, గుండు పిన్నులు, అవి పెట్టుకుని మనం స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాగైతే స్టిచ్ చేసుకుంటే ఫ్రాక్ నీట్గా అయితే వస్తుంది. సో నాకు ఫ్రాక్స్ కుట్టి అలవాటు అయిపోయింది కాబట్టి నేను అయితే ఇలా చూపిస్తున్నాను. మీకు కావాల్సింటే ఇంకా గుండు పిన్నులు పెట్టేసి ఇంకా స్టిచ్చింగ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఇలా ఇలా సర్దుకొని అయితే ఇలా కట్ చేయాలి ఈ వేస్ట్ అంతా. సో ఇలా తీయాలి చూసారా. ఇంకా ఈ కోరాస్ లోపల కోరాస్ అయితే ఉక్సు పట్టీదండి, అదైతే బయటికి మనం తీయాలి. ఇంకా స్క్రూ డ్రైవర్ తీసేసుకొని ఇలా పెట్టేసుకొని ఇలా లోపలికి ఇంకా కొంచెం తీస్తూ ఇలా చేయాలి. చూసారా, ఇది ఒకటి కుట్టు వేసుకుందాం ఇంకా రౌండ్ ఆఫ్గా. సో చూసారా, ఇలా నీట్గా అయితే సర్దుకోవాలండి. మనకి క్లాత్ కొంచెం ఇదే ఉంది ఇది, సో స్టోన్స్ వచ్చాయి దీనికి, అందుకే నేను తీస్తూ కుడుతూ ఉన్నా, లేకుంటే సూది విరిగిపోతుంది. సో చూసుకొని కుట్టాలండి ఇలాంటి క్లాత్లు అయితే. సో చూసారా, ఇలా నీట్గా అయితే ఇలా సర్దుకొని అయితే కుట్టాలి ఇలాగా. ఇంకా ఈ రౌండ్ ఆఫ్ కూడా కుట్టేస్తే సరిపోతుంది మొత్తంగాను. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇంకా ఒక కుట్టు వేసుకుంటే సరిపోతుంది. సో ఈ వేస్ట్ అంతా మనము కట్ చేసుకుందామండి. సో ముందుగా అయితే ఇలా సెట్ చేసుకొని ఎక్కడ ఎగుడు దిగుడుగా ఉందో అదంతా కట్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇంకా నీట్గా ఈ సైడ్ కూడా ఇలా కట్ చేసుకోవాలి రెండు వైపులా. సో ఇలాగా నీట్గా అయితే సర్దుకొని సో మనం కట్ అయితే పెట్టుకోవాలి. ఇక్కడ ఇక్కడ వరకు నడుము ఉందండి, అక్కడ నుంచి ఇంకా కట్ అయితే పెట్టుకున్నాను. సో కింద అంబ్రెల్లా ఇది. సో ఈ అంబ్రెల్లా ఇలా అయితే సపరేట్ చేసేసి ఇంకా మనము స్టిచ్చింగ్ అయితే చేసేసుకుందాం. లైనింగు ఫస్ట్ వచ్చేసి మెయిన్ క్లాత్ పెట్టాను, దానిపైన కింద వచ్చేసి ఇంకా లైనింగ్ క్లాత్ అయితే పెట్టుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి ఇలా రెండు వైపులా మధ్యలో ఇది నడుము భాగం పెట్టేసి ఇలా కుట్టడమే. సో చాలా ఈజీగా అయితే కనిపిస్తుంది చూడండి, ఎందుకంటే చెప్పడంలో కొంచెం ఇది అయినా సో ఇలా మనం చూస్తే మొత్తం వీడియో అర్థమైపోతుందండి. సో ఇలా పెట్టేసి ఇలా ఒక కుట్టుతోనే ఇంకా నీట్గా అయితే ఉంటుంది. సో బయట పార్ట్ కనిపించదు, లోపలికి వెళ్ళిపోతుంది కుట్టు అనేది. సో ఈ పార్ట్ కూడా ఇలాగే కుట్టుకోవాలి. ఇంకా చూడండి, సో ఇలాగైతే అందంగా రెడీ అయిపోయిందండి. మనము ఇలా సర్దుకొని ఇంకా నడుము దగ్గర ఇలా లాడీలు అయితే కుట్టుకుందాం ఇంకా. సో ఇలాగా సెట్ చేసి పెట్టుకొని మనం లాడీలు అయితే రెడీ చేసేసుకున్నాము. సో తీస్తున్నాను ఈ లాడీలు. లాడీలు కుట్టడం చూ చూడాలంటే మన షార్ట్లో అయితే పెట్టాను, చూడండి ఎవరికన్నా కావాలంటే. సో చూసారా, ఇలాగా పెట్టేసి ఇంకా అలా ఆడి నడుము దగ్గర ఇలా ఒక కుట్టు ఇలా క్రాస్గా అయితే మనం తీసేసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఇలా తిప్పేసి ఇంకా ఇలా కుట్టేసుకోవాలి. నేను ఒక్కొక్క కుట్టు వేసి అయితే చూపిస్తున్నాను. సో నాలుగైదు కుట్లు అయితే వేస్తానండి. మొత్తం ఫ్రాక్ అంతా నీట్గా లోపలికి సర్దేసి కుడతాను. ఏమంటే వీడియో తొందరగా అవ్వాలని ఇలా ఒక్కొక్క కుట్టుతోనే మీకు చూపిస్తున్నాను, చూసేయండి సింపుల్గా అయితే. సో ఇది ఎలా కుట్టామో చూడండి, నీట్గా అయితే వచ్చేసింది. ఇంకా ఈ వేస్ట్ అంతా మళ్ళీ నేను కట్ చేసి లోపల పెట్టి కుట్టేస్తానండి. సో ఇప్పటికైతే చూడండి. సో ఇది ఈ చివరి వరకు ఇంకా కుట్టాలి పైనుంచి. సో ఇక్కడ నుంచి మరి ఇది కూడా ఇలాగే తీసేసుకొని ఇంకా ఆ బాడీ పార్ట్ అనేది లోపలికి పెట్టాలండి. లేకుంటే ఇంకా కుట్టు కింద పడితే మళ్ళీ విప్పాల్సి వస్తుంది. సో ఈ చివరి వరకు నుంచి ఈ చివరి వరకు ఇలా కుట్టుకోవాలి. సో కుట్టంతా లోపలికి వెళ్ళిపోతుంది, పిల్లలకి కుచ్చుకోకుండా నీట్గా అయితే ఉంటుందండి. సో చూసారా, ఇంకా రెడీ అయిపోయింది ఫ్రాకు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా ఫ్లవర్ పెట్టాలి, దీని కింద జిగ్జాగ్ చేయాలి, చాలా పని ఉందండి. ఉక్సు కూడా వేయాలి దీనికి. సో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరి కటింగ్ కావాలంటే నా వీడియోస్లోకి వెళ్ళి అయితే చూసేయండి దీని కటింగు. సో ఉక్సు కూడా వేయాలి. సో ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరి బాయ్ అండి అందరికీను.